ఆషాఢం అశుభం అంటారు. ఆషాఢ మాసంలో శుభకార్యాలు, మంచి పనులు మొదలు పెట్టడానికి ఇష్టపడరు. ఇక ఆషాఢంలో అస్సలు పెళ్లి చేసుకోరు. అలాంటి ఆషాఢం అంబానీలకు ఎలా శుభమైంది? Anant Ambani Radhika Merchant పెళ్లిని ఐదు వేల కోట్లతో అంత ఘనంగా ఎలా చేశారు? అంబానీల ఫ్యామిలీకి అలాంటి సెంటిమెంట్లు లేవా? అందరి మెదళ్లను తొలుస్తున్న ప్రశ్నలివే. ఇంతకీ ఆషాఢంలో అంబానీల ఇంట పెళ్లి జరగటంలో మర్మమేంటి? తెలుగు సంవత్సరాదిలో ఆషాఢమాసం అంటే మూఢం అని లెక్క. ఆషాఢంలో సప్తధాతువులు సరిగ్గా పనిచేయవు. వర్షాల రాకతో పొలం పనులు ఎక్కువగా ఉంటాయి. శూన్యమాసం, దీక్షామాసం కూడా కావటంతో గర్భధారణకు ఆషాఢం అనుకూలం కాదన్నది పురాణ వాక్కు. అందువల్ల ఈ మాసంలో పెళ్లిళ్ళు చెయ్యరు. కొత్తగా పెళ్లి చేసుకున్న వారిని దూరంగా ఉంచుతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆషాఢ మాసాన్ని శూన్యమాసం అంటారు. శూన్యమాసంలో శుభకార్యాలు నిషేధమని ఆధ్యాత్మికవేత్తలు చెబుతారు. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఉత్తరాయణం, దక్షిణాయనం ఉంటాయి. ఆయనములు ప్రారంభమైనప్పుడు ఏర్పడే శూన్య మాసాలు కొత్తగా చేసే కార్యాలకు అశుభ ఫలితాలు ఇస్తాయి. ఈ మాసంలో వివాహాలు, గృహారంభం, గృహప్రవేశం వంటి శుభకార్యాలకు మంచిది కాదు అంటారు. కొత్తగా కళ్యాణమైన దంపతులు, అత్త అల్లుళ్లకు శుభ సమయం కాదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆషాఢంలో ఇలాంటి సెంటిమెంట్స్ మరెన్నో. అయితే ఆషాఢ మాసంలో రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు Anant Ambani Radhika Merchant పెళ్లి అత్యంత వైభవంగా జరిగింది. ఇప్పుడు ఆషాఢం నడుస్తుంది కదా, ఇలాంటి టైంలో పెళ్లి ఏంటి అనే డౌట్స్ చాలా మందికి వస్తున్నాయి. అసలు అనంత్ రాధికా పెళ్లి ముహూర్తం ఎలా నిర్ణయించారు అని అందరూ డిస్కస్ చేసుకుంటున్నారు. Anant Ambani Radhika Merchant వివాహ ముహూర్తం వెనుక సీక్రెట్ ఏంటా అని బుర్రలు బద్దలు కొట్టుకున్నారు. వీళ్ళందరి అనుమానాల్ని పటాపంచలు చేస్తూ దృక్కు గణితం ఆధారంగా తయారు చేసిన సూర్యమాన పంచాంగం ప్రకారం Anant Ambani Radhika Merchant వివాహ ముహూర్తాన్ని పండితులు నిర్ణయించినట్లు తెలుస్తోంది. సౌత్ ఇండియాలో చాంద్రమానం, నార్త్లో సూర్యమానం ఆధారంగా పంచాంగం రూపొందుతుంది. అందుకే ఆషాఢ మాసంతో సంబంధం లేకుండా ఒక శుభముహూర్తంలో అనంత్ రాధికల పరిణయం జరిపించినట్లు చెబుతున్నారు. పంచాంగం ప్రకారం కూడా ఈ ముహూర్తం మంచిదే అన్నది పండితుల మాట. ఇక ఒక ప్రాంతానికి ఆచారాలకు మరో ప్రాంత నమ్మకాలకు చాలా డిఫరెన్స్ ఉంటుంది. అందుకే ఉత్తరాది ప్రజలు ఫాలో అయ్యే సూర్యమాన పంచాంగం ఆధారంగా అంబానీ ఇంట పెళ్లి ముహూర్తం నిర్ణయించారు. సూర్యమాన పంచాంగంలో అధిక మాసం ప్రస్తావనే ఉండదు. అందుకే తిథులు, ముహూర్తాలు విషయంలో ఈ తేడాలు.
Anant Ambani Radhika Merchant పెళ్లి ముహూర్తానికి పరమమిత్ర తార కలిగిన శుభ ఘడియలు చూశారు. ఆ టైంకి కళ్యాణ గడియలు కరెక్ట్గా ఉన్నట్లు ఉత్తరాది జ్యోతిష్య పండితులు ఢంకా బజాయించి మరీ చెబుతున్నారు. జూలై పన్నెండవ తేదీన Anant Ambani Radhika Merchant పరిణయ వేడుక జరిగింది. శుభ వివాహంతో మొదలైన వివాహ వేడుకలు జూలై పదమూడున శుభ ఆశీర్వాద్, జూలై పద్నాలుగున మంగళ ఉత్సవ్తో పూర్తయ్యాయి. సూర్యమానం ప్రకారం శుక్రవారం మేషరాశిలో చంద్రుడి సంచారం ఉంటుంది. అలాగే సూర్యుడు ఉత్తర దిశగా ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఇక చంద్రుడు పగలు రాత్రి వృషభ రాశిలో సంచారం చేస్తాడు. ఈ ముహూర్తం కళ్యాణానికి శుభప్రదమని సూర్యమానం పంచాంగం చెబుతోంది. అందుకే అంబానీల ఇంట వైభవోపేతంగా వివాహ ఘట్టం పూర్తి చేశారు. ఆకాశం అంత పందిరి, భూదేవి అంత పీట వేశారా అన్నట్లు దేశ విదేశాలకు చెందిన అతిరథ మహారథుల సమక్షంలో అనంత రాధిక జంట ఒక్కటైందన్నమాట. ఆషాఢంలో అంబానీల పెళ్లి గంట మోగటానికి అసలు కారణం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.